Hello, hi అండి, నమస్తే. Welcome back to Raza properties. ఈరోజు మనకి విజయవాడ సిటీలో బెంజ్ సర్కిల్కి చాలా చాలా దగ్గరగా ఉండే ఈనాడు ఆఫీస్ దగ్గర డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ సేల్కి వచ్చిందండి. అది కూడా కార్ పార్కింగ్ సౌకర్యంతో కేవలం 24,30,000 రూపాయల బేసిక్ ఆర్పీ ప్రైస్ తోటి దాదాపుగా 1000 SFT ఉండే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అనమాట. ఈస్ట్ ఫేసింగ్ ఎంట్రన్స్తో ఉందండి. లాస్ట్ టైం కూడా ఈ ప్రాపర్టీ సేల్కి వచ్చింది. అప్పుడు మాకు చాలామంది కస్టమర్స్ కాల్స్ కూడా చేశారు, కానీ డేట్ అనేది తక్కువ ఉండడంతో మిస్ అయిపోయింది. సో ఈసారి ఆక్షన్ ప్రాపర్టీ మళ్ళీ వచ్చిందండి సేల్కి. ఈసారి ఎవరో కూడా మిస్ చేసుకోవద్దు. సో ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఇప్పుడు మీకు తెలియజేస్తాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఇలాంటి మరిన్ని మంచి మంచి అప్డేట్స్ని, లేటెస్ట్ అప్డేట్స్ని మీరు మిస్ కాకుండా ఉండాలి, మా వీడియోస్ మీ వరకు రావాలి అనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ యాక్టివ్ చేసుకోండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. సో దాని మూలన ఇలాంటి మంచి మంచి అప్డేట్స్ వచ్చినప్పుడు మిస్ అయిపోతున్నారు. సో అలా కాకుండా ఉండాలనుకుంటే తప్పకుండా ఫ్రీ ఆఫ్ కాస్ట్గా ఉంటుంది కాబట్టి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ సింబల్ని యాక్టివ్ చేసి పెట్టుకుంటే నోటిఫికేషన్స్ అనేవి వస్తూ ఉంటాయి. అదేవిధంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీస్ అనేది యూజ్ అవడానికి అవకాశం ఉంది. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఈ అపార్ట్మెంట్లో సేల్కి వచ్చిన డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అండి. సో మనకి కింద under ground cellar parking space కూడా ఉంది. ఈ బిల్డింగ్ ముందు రోడ్ కూడా 33 అడుగుల రోడ్ అండి. చాలా పెద్ద రోడ్డు, రెసిడెన్షియల్ జోన్, చాలా చాలా క్లాస్గా ఉండే డీసెంట్ ఏరియా. బెంజ్ సర్కిల్కి చాలా దగ్గరగా ఉండే ఈనాడు ఆఫీసు బ్యాక్ సైడ్ మనకి ఈ అపార్ట్మెంట్ అయితే వచ్చిందండి. సో ఈ అపార్ట్మెంట్లో మనకి లిఫ్ట్ సౌకర్యం ఉంది. అదేవిధంగా ఇంటి ముందు మనకి రోడ్డు కూడా పెద్ద రోడ్డు, మనకి కార్ పార్కింగ్ సౌకర్యం ఉంది, లిఫ్ట్ ఉంది, పవర్ బ్యాకప్ జనరేటర్ ఉంది. ఈస్ట్ ఫేసింగ్ ఎంట్రన్స్తో వస్తుంది. ఈ లోపలికైతే మనం వెళ్ళాల్సి ఉంటుంది. కామన్ క్యారిడర్స్ ఉంది, అది కొంచెం చిన్నగా వస్తుందండి. సో మనకి సామాన్లు అవి ట్రాన్స్పోర్టేషన్ పరంగా మనకి చేంజ్ చేసుకోవడానికి వాటికి కొంచెం కన్వీనియంట్ పరంగా చూసుకుంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అదొక్కటే మైనస్ పాయింట్ అండి. మిగతా అంతా కూడా బాగుంటుంది అనమాట. ఫ్లాట్ పరంగా చాలా బాగుందండి. లోపల మనకి స్పేస్ కూడా చాలా బాగా వచ్చిందండి. హాల్ కానీ, బెడ్రూమ్స్ కానీ, అదేవిధంగా డైనింగ్ కానీ, కిచెన్ కానీ అంతా కూడా చాలా పెద్దగా వచ్చాయండి. మీరు చూద్దాం అనుకుంటే కనుక మేము డైరెక్ట్గా విజిట్ చేయించడానికి కూడా ప్లాన్ చేస్తాం. మీరు డైరెక్ట్గా వచ్చి చూడవచ్చండి. ఈ ప్రాపర్టీ ఇప్పుడు కేవలం 24,30,000 రూపాయలకి సేల్కి వచ్చిందండి. 41.5 గజాలు అన్డివైడెడ్ షేర్గా రిజిస్ట్రేషన్ చేస్తున్నారు. మనం ఎగ్జాక్ట్గా డాక్యుమెంటేషన్ పరంగా చూసుకుంటే 971 SFT వస్తుందండి. సో మనకి గ్రౌండ్ ఫ్లోర్లో ఉండే డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ పడమట ప్రైమ్ లొకేషన్లో వస్తుందన్నమాట. నచ్చితే తప్పకుండా చూసి తీసుకోండి. బెంజ్ సర్కిల్ నుంచి జస్ట్ 300 మీటర్ డిస్టెన్స్లో వస్తుంది. అంటే అర కిలోమీటర్ దూరం కూడా లేదనమాట. చాలా మంచి ఆఫర్ సేల్ అండి. సో ఎవరైతే విజయవాడ సిటీలో ప్రైమ్ లొకేషన్లో మాకు ఒక డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ కావాలి, మేము జాబ్ చేస్తున్నాం, లేదా ఒక బిజినెస్ పర్పస్గా మాకు ఒక ఆఫీస్ ఉంది, లేదంటే ఒక షాప్ ఉంది, మాకు కన్వీనియంట్గా ఉండాలి అనుకుంటే కనుక ఈ ప్రాపర్టీ మీకు బాగా యూజ్ అవుతుందండి. చాలా తక్కువ బడ్జెట్ అనమాట. నచ్చితే తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, అస్సలు మిస్ చేసుకోవద్దు. ప్రాపర్టీ పరంగా చూసుకుంటే మనకి ఫిజికల్ పొజిషన్లో ఉంది. మీరు బ్యాంక్ లోన్ కావాలన్నా కూడా తీసుకోవచ్చండి. ఈ ప్రాపర్టీ వాల్యూ ఎంతైతే ఫైనలైజ్ అవుతుందో ఆ వాల్యూలో 75% వరకు లోన్ కూడా వస్తుంది. మీకు బ్యాంక్ లోన్ కావాలంటే మేము చేయిస్తాం. సో బ్యాంక్ ఆక్షన్ అనేది 24,30,000 నుంచి స్టార్ట్ అవుతుందండి. సో ఆక్షన్లో అది 25 కావచ్చు, 26 అయినా కావచ్చు అండి. ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళు బట్టి ఈ రేట్ అనేది ఇంక్రీజ్ అవుతూ ఉంటుంది. సో నచ్చితే కనుక తప్పకుండా చూసి తీసుకోవడానికి ట్రై చేయండి, అసలు మిస్ చేసుకోవద్దు. సో ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియోస్ని షేర్ చేయండి. తప్పకుండా మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ కూడా ఫాలో అవుతూ ఉండండి. ఓకే అండి, thank you.